Tirupati Chandragiri TDP MLA అభ్యర్థి పులివర్తి నానిపై దాడి చేసే ఆలోచన తనకు లేదని వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. రాజకీయ జీవితంలో ఒక భాగం కావాలి కానీ జీవితమే రాజకీయం కాదని వ్యాఖ్యానించారు. కానీ పులివర్తి నాని మాత్రం జీవితమే రాజకీయమని భావిస్తున్నాడన్నారు. నాని పట్ల రాజకీయ వైషమ్యం తప్ప కక్ష సాధింపు లేదన్నారు. నాని కారును ధ్వంసం చేయాలని భానుప్రకాష్ రెడ్డి భావించాడు కానీ నానిని చంపాలన్న ఉద్దేశం లేదన్నారు. పులివర్తి నాని ఎమోషనల్ డ్రామా ఆడారు, దానికి పోలీస్ అధికారులు బలయ్యారన్నారు.
నాకు ఒక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళు లేరు ఇక్కడ. నామినేషన్ బయటికి పోతుంది. నామినేషన్ ఎంత ఒంటి గంట 1 గంట 2 నిమిషాలు పోయినా 1 గంట 12 నిమిషాలు బయటకు వచ్చా. 15 నిమిషాల లోపల ఇచ్చేసి వచ్చేసాను. అంతే, నాకు ఏం జరిగింది బయట తెలియదు. బయట కారు ఎక్కి వెళ్ళిపోతా అంటే ఆ రోజు నా మీద దాడి చేశాను. ఒకటే అడుగుతున్నా, నా మీద ఎలా దాడి చేశారు? రాళ్ళతో కొట్టారు, కర్రలతో కొట్టారు. మరి రికార్డు అవసరం లేదు. కర్రలతో కొట్టారు, నా కారు మీద దాడి చేస్తూనే ఉన్నారు. ఆ రోజు నేను ఒకటే డ్రైవర్ చెప్పా, అరే నువ్వు కానీ ఆపావంటే కాదు, నేను దిగాల, నేను దిగితే నా మీద రాయబడినా కర్రతో కొట్టినా నాకు 4+4 గన్మెన్స్ ఉన్నారు. ఈ గన్మెన్ ఫైర్ చేస్తే అమాయకులు ఇబ్బంది పడతారు. నాకు అవమానం అనిపించింది. నన్ను కొట్టినా కూడా ఎవరికి ఇబ్బంది కాకూడదు, మనం వెళ్ళిపోదామని చెప్పి ఇంటి దాకా ఆపుకుంటూ వచ్చేసి దాడి చేస్తున్నా. అయినా మా డ్రైవర్ చెప్పారు, ఒరే నేను కానీ దిగితే.